రైతు రుణ మాఫీ సందర్భంగా పాలాభిషేకం కార్యక్రమం సాయంత్రం 4 గంటలకు గౌరవ ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు గానుపహాడ్ గ్రామంలో రైతు వేదిక వద్ద జరిగే కార్యక్రమంలో పాల్గొంటారు. DCC అధ్యక్షులు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు మరియు జిల్లా ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొంటారు. ఇచ్చిన మాట ప్రకారం తెలంగాణ రైతులకు 2 లక్షల రుణమాఫీ హామీ మేరకు రేపు మొదటి విడతగా 1,00,000 రూపాయల రుణమాఫీ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి యాస్టరిస్క్ గారికి కృతజ్ఞతలు తెలుపుతూ 18 జులై మధ్యాహ్నం 2 గంటలకు యాస్టరిస్క్ DCC కార్యాలయం నుండి బైక్ ర్యాలీ నిర్వహించి అనంతరం యాస్టరిస్క్ 2.30 నిమిషాలకు యాస్టరిస్క్ ఆర్టీసీ చౌరస్తాలో సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి గారి చిత్రపటాలకు పాలాభిషేకం కార్యక్రమం ఉంటుంది. తెల్లవారుజాము 3 గంటలు ప్రెస్ మీట్ కార్యక్రమం ఉంటుంది. అనంతరం జనగామ మండలం గానుపహాడ్ మరియు బచన్నపేట మండలంలో రైతు వేదికలో జరిగే కార్యక్రమంలో పాల్గొననున్నారు. కావున కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, గ్రామ శాఖ అధ్యక్షులు, ప్రస్తుత మరియు మాజీ కౌన్సిలర్లు, ZPTC, PACS chairman, director, MPP, MPTC, sarpanch, ward మెంబర్లు, ప్రజాప్రతినిధులు, మహిళా Congress, Kisan cell, youth Congress, NSUI, social media, minority, OBC cell, SC cell, ST cell, అన్ని అనుబంధ సంఘాల నాయకులు, కార్యకర్తలు అందరూ తప్పకుండా పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కొమ్మూరి ప్రతాప్ రెడ్డి మరియు ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి.